ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చుకోవాలని రంగారెడ్డి జిల్లా బడంగ్పేటలోని గ్రంథాలయం ముందు నిరుద్యోగులు నిరసన చేపట్టారు. ప్లకార్డులు ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం ర్యాలీగా వెళ్లి డిప్యూటీ మేయర్ ఇబ్రహీం శేఖర్కు వినతిపత్రం అందించారు. అన్ని గ్రూప్ పోస్టులను పెంచడంతో పాటు ఇరవై ఐదు వేల మెగా D S C ప్రకటించాలన్నారు. జీవో నెంబర్ నలభై ఆరును వెంటనే రద్దు చేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేశారు. మరోవైపు పలు పోటీ పరీక్షల్లో ఖాళీలను పెంచి పరీక్షల సమయం పొడిగించాలని కోరుతూ నల్గొండలోని క్లాక్ టవర్ సెంటర్లో నిరుద్యోగులు నిరసన చేపట్టారు. మెగా D S C group two త్రీలో పోస్టులు పెంచాలన్నారు. ప్రభుత్వం నిరుద్యోగులను పట్టించుకోవడంలో నిర్లక్ష్యం చేస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు.
నిజంగా విద్యార్థులంతా వాగ్దానాన్ని నమ్మి ఊరిరా తిరిగి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వాళ్ళ మేము అధికారం తెచ్చుకుంటే విద్యార్థులనే వాళ్ళని మర్చిపోయి ఇవాళ వాళ్ళ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు చేస్తున్నారు. దాన్ని నిరసన తెలియజేయడానికి వెంటనే వీళ్ళు ఏదైతే మేనిఫెస్టోలో ప్రకటించారో దాని ప్రకారం ఇవాళ మా విద్యార్థులందరికీ న్యాయం చేయాలని ఆనాడు భట్టి విక్రమార్క గారు శాసనసభ నిండు సభలో ఉండగా గ్రూప్ వన్ పోస్టులను వన్ ఇస్ట్ హండ్రెడ్ చేయాలని చెప్పి ఆయన అడిగిండు. ఆనాడు ఏదైతే ప్రతిపక్షంలో సమస్యగా కనిపించిందో కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికార పక్షమైనప్పుడు ఆ సమస్యలు అనేవి ఎందుకు వీళ్ళకి కనిపించట్లేదని నేను ఒక సూటిగా ప్రశ్న అడుగుతున్నా.
మెగా D S C వేయాలండి ఇరవై ఐదు వేల పోస్టులతోటి. ఎస్ఏ వాళ్ళకి అసలు పోస్టులే లేవు, ఒకటి రెండు మూడు పోస్టులే ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు మళ్ళీ గురుకుల వాళ్ళకే వచ్చే అవకాశం ఉంటుంది. రిలింక్విష్మెంట్ పెట్టలేదు. మాకు కొద్దిగా టైం ఇస్తే మేము చదువుకునే అవకాశం ఉంటుంది. ఇంత సిలబస్ని ఒకే మూడు నెలల్లో చదువుకోవడం అంటే సాధ్యం కావట్లేదు. టైం పెంచాలి. నెక్స్ట్ ఇరవై ఐదు వేలు మెగా D S C వేయాలి. కాబట్టి మాకు ఇప్పుడు కాస్త టైం ఇస్తే డిఎస్సికి కానీ గ్రూప్స్కి కానీ పోస్టులు పెంచి మాకు టైం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.